Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
Vizianagaram జిల్లా బొండపల్లి మండలం గొట్లం గ్రామంలో రెవెన్యూ సదస్సులు ప్రారంభించారు రాష్ట్ర మంత్రి Kondapalli Srinivas. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులు గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిదిద్దడం కోసమే ఏర్పాటు చేశామని అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, కూటమి ప్రభుత్వం వచ్చాక భూ వివాదాలు లేకుండా చేయడమే కాకుండా హక్కు ఉన్నవారికి వారి హక్కు అనుభవించే విధంగా చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు జిల్లా యావత్తులో ప్రతి రాష్ట్రం మొత్తం మీద అలాగే vizianagaram జిల్లాలో రెవెన్యూ సదస్సులు ప్రారంభించడం అయింది. ముఖ్యంగా ఈరోజు గొట్లం గ్రామంలో, బొండపల్లి మండలంలో ఈరోజు రెవెన్యూ సదస్సు ఓపెనింగ్ పిలవడం జరిగింది. అయితే ఈ సదస్సుని ప్రస్తుతం ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ తాలూకు భూమిని వెరిఫై చేసుకోవాలి. ఎవరైతే వాళ్ళ ఆస్తి అని అనుకుంటున్నారో ఆ ఆస్తిని ఒకసారి ఈ సదస్సుల ద్వారా వాళ్ళు వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో రీసర్వే అని చెప్పుకొని చాలా ఇబ్బందులు పడ్డాయి. అంతేకాకుండా చాలా కొన్ని కొన్ని రెవెన్యూ ఇష్యూస్ అయితే ప్రతి గ్రామాల్లో కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు ప్రతి వారంలో గ్రీవెన్స్ అని జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కానీ, స్పందన అని మండల హెడ్ క్వార్టర్స్ కానీ, అలాగే రాష్ట్ర స్థాయిలో ఎటువంటి గ్రీవెన్స్ లో చూసుకున్నా ఎక్కువ శాతం మీరు చూస్తా ఉంటే రెవెన్యూ ఇష్యూసే ఉన్నాయి. మరి రెవెన్యూ ఇష్యూస్ ని పరిష్కరించే దశగా రెవెన్యూ ఇష్యూస్ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ప్లస్ ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా ఈ సదస్సును వినియోగం చేసుకుంటూ వాళ్ళు కూడా వాళ్ళ భూమిని వెరిఫై చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా నా టైటిల్ ఎలా ఉంది, నా ల్యాండ్ టైటిల్ ఎలా ఉందని చెక్ చేసుకుంటూ ఏమైనా ఇబ్బంది ఉంటే వెంటనే ఫిర్యాదు చేసుకుని దాన్ని పరిష్కరించే మార్గం ఈరోజు ప్రభుత్వం కల్పిస్తుంది. ఇదంతా ఎందుకంటే ఒక ఇష్యూ వచ్చిందంటే మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్లి అందరూ ఆఫీసర్లు చెక్ చేసుకుని మనం పరిష్కరించే అవకాశం ఉంటుంది. దానికి కావాలంటే వాళ్ళ ఆఫీసర్ దొరకాలని మీరు ఆఫీసర్ చుట్టూ తిరిగే కన్నా ఈరోజు వేదికగా ఒక గ్రామంలో ఒక సదస్సును ఏర్పాటు చేసి ఆ సదస్సులో మీరు మీ కంప్లైంట్ అభ్యర్థన ఇస్తే పరిష్కారం అయ్యే మార్గం ఇక్కడ కల్పిస్తున్నారు. అంతేకాకుండా మీకు బర్త్ సర్టిఫికేట్ కానీ లేకపోతే ఇంకేమైనా క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏమైనా కావాలన్నా కూడా ఇక్కడే అప్లై చేసి వెంటనే తెచ్చుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. సో ఇవన్నీ కూడా ప్రజలు యావత్ ప్రజలకు అందరూ కూడా ఈ వినియోగం చేసుకుంటూ ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సుని ఒక గ్రాండ్ సక్సెస్ గా మీరు చేసుకోవాలంటే, గ్రాండ్ సక్సెస్ ఎందుకంటున్నారంటే ఎక్కువ మంది యూటిలైజ్ చేసుకుంటే దాన్ని గ్రాండ్ సక్సెస్ అంటారు. సమస్య ఉన్నా లేకపోయినా మీరు దీన్ని వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.